అందరికీ నమస్కారం. sahiti lokaనికి స్వాగతం. షట్టిల ఏకాదశి తెలుగు పంచాంగం ప్రకారం ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. హిందూ సంప్రదాయం ప్రకారం ఏకాదశి తిథి పరమ పవిత్రమైనది. వీటిలో పుష్యమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని షట్టిల ఏకాదశి అంటారు. ఈ సంవత్సరం ఏకాదశి తిథి జనవరి 24 శుక్రవారం సాయంత్రం నుంచి మరుసటి రోజు జనవరి 25 శనివారం సాయంత్రం వరకు ఉంది. సూర్యోదయాన్ని అనుసరించి మనం శనివారం నాడే ఏకాదశి తిథిని పాటిస్తాం. ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు విశేషించి పూజ చేస్తారు. యథాశక్తి ఉపవాసం, జాగరణ చేసిన వారికి అనంతమైన పుణ్యం లభిస్తుంది. ఈ షట్టిల ఏకాదశికి నువ్వులకి సంబంధం ఉంది. షట్ ప్లస్ తిల అంటే ఈ రోజు నువ్వులను 6 రకాలుగా వినియోగించాలని శాస్త్రం. అవే స్నానం, పానం, హవనం, దానం. అలాగే నువ్వులతో చేసిన పదార్థాలను భుజించడం. ఇలా నువ్వులను స్వీకరించడం వెనుక ఆరోగ్యపరమైన రహస్యాలు కూడా ఉన్నాయి. నువ్వుల వల్ల శరీరంలోని ఉష్ణం పెరిగి ఈ కాలంలో చలి వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. మన ధర్మబద్ధమైన కోరికలు తీర్చి ముక్తి మార్గం వైపు నడిపే శక్తి ఈ ఏకాదశికి ఉంది. అందుకే అందరూ యథాశక్తి శ్రీమన్నారాయణుని ప్రార్థించి ఆయన అనుగ్రహం పొందాలని కోరుకుంటూ స్వస్తి.